మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలోని తల్లాడ పట్టణ కేంద్రంలో ముప్పైవ తేదీ మంగళవారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ ముఖ్యఅతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఖమ్మం కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డిని సత్తుపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరపున నాయకులు, కార్యకర్తలు ఐక్యమత్యంగా పనిచేసి అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఇప్పుడు ఆ వివరాలు వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం.
మన కాంగ్రెస్ అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి రఘురామరెడ్డి గారు, వాళ్ళ ఫాదర్ సురేందర్ రెడ్డి గారు దాదాపు నాలుగు సార్లు ఎంపీగా, ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది మన కూసుమంచి మన చేగొమ్మ గ్రామం వాస్తవమే. ఆయన బయట వ్యక్తి ఏమీ కాదు. వాళ్లకున్న సంపదలో చాలా మట్టుకి హాస్పిటల్స్కి, స్కూల్స్కి, కాలేజెస్కి, అనాథాశ్రయాలకి, ఎంతోమంది పేదలకి భూములు పంచిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ రోజు మనకు గనక ఎంపీ అభ్యర్థిగా గెలిస్తే ఖమ్మం జిల్లా ఇంకా అభివృద్ధి చెందుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎవరైతే పార్టీ కష్టపడి పనిచేస్తారో డెఫినెట్ గా వాళ్ళకి ఎప్పుడు గుర్తుందని తెలియజేస్తున్నాను. అలాగే మనకి ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఈ ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా ఖచ్చితంగా గ్రామ కమిటీలు ఏర్పాటు చేస్తామని చెప్పి, అలాంటి కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా రాబోయే కాలంలో ఏ విలేజ్ లో ఏదైతే గ్రామాధ్యక్షులు ఉంటారో వాళ్ళందరికీ కూడా చెప్పి ప్రతి ఒక్క కార్యకర్తకు మెసేజ్ అందే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాం. మళ్ళొక్కసారి తల్లాడలో ఎలాంటి గ్రూపులకి తావేయకుండా మనందరం కూడా ఒక గ్రూపు, కాంగ్రెస్ గ్రూప్ మందంతే. ఏ గ్రూపు? కాంగ్రెస్ గ్రూప్ మాత్రమే. ఇక్కడ ఏ గ్రూప్ ఉండదు. మీరు ఎన్ని చేసినా, మీరు ఎవరి దగ్గరికి వెళ్ళినా చివరికి బాల్ అనేది ఎమ్మెల్యే గారి దగ్గరకు వస్తుంది. ఎమ్మెల్యే గారు డిసిషన్ తీసుకోకుండా ఈ నియోజకవర్గంలో ఏది జరగదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలా ఎవరైనా మేము చెబితే పైన వింటారు, వాళ్ళ ద్వారా మాకు నడిపించనుకుంటే అది మీ పిచ్చితనం మాత్రం చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి రాబోయే కాలంలో చిన్న చిన్న మనస్పర్ధలు ఒక కుటుంబంలోనే ఉంటాయి. అలాంటిది ఇంత పెద్ద పార్టీలో గెలిచిన తర్వాత పది పది సంవత్సరాలు అధికారంగా దూరంగా ఉన్నాం. సహజంగా ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టపడ్డారు, కార్యకర్తలు కష్టపడ్డారు, నాయకులు కష్టపడ్డారు. కొంచెం ఆధిపత్య పోరు ఉంటుంది, దాన్ని కాదనేది కాదు. కాకపోతే రాబోయే కాలంలో మనకి పంచాయతీ ఎలక్షన్ ఉన్నాయి, ఎంపీటీసీ ఉన్నాయి, జెడ్పీటీసీ ఉన్నాయి, సొసైటీ ఎలక్షన్స్ ఉన్నాయి. నేను ఎప్పుడు చెప్పినా ఒకటే చెప్తున్నాను, మీ గ్రామంలో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ మీరందరూ కూర్చొని ఏకగ్రీవంగా ఎవరినైతే ఎన్నుకుంటారో వాళ్ళకే నేను సపోర్ట్ చేస్తా తప్ప నా సొంత నిర్ణయం ఎప్పుడు తీసుకోవాలని చెప్పి మీ అందరికి మరొకసారి తెలియజేస్తున్నాను.
మీరు గ్రామ కమిటీ కూడా మీరు ఎవరినైతే మంచి అభ్యర్థి అనుకుంటారో వాళ్ళనే మీరు ఎన్నుకోండి, వాళ్ళనే ఆమోదం చేస్తారని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను. మీకే కష్టం వచ్చినా సరే, నష్టం వచ్చినా సరే ఒక ఎమ్మెల్యేగా మా బాధ్యత ఎంత ఉందో మీరే చూస్తారు. మీకు ఏ కష్టం రాకుండా చూసుకున్న బాధ్యత మాది. మన వెనకాల ముగ్గురు మంత్రులు ఉంటారు. ఒకవేళ మా కనుక చేత కాకపోతే ముగ్గురు మంత్రుల దగ్గరికి వెళ్ళినా సరే మీ సమస్యలు పరిష్కరిస్తారని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను. కాబట్టి రాబోయే కాలంలో మనందరం కూడా ఏదైతే మన పార్లమెంట్ అభ్యర్థి ఉన్నారో రఘురామరెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఓట్లు వేసి మీరు గెలిపారు. ఎందుకంటే మనకి ఇచ్చిన టార్గెట్ అధిష్టానం నలభై వేల నుంచి యాభై వేలు ఈ నియోజకవర్గం నుంచి రావాలని చెప్పి మన టార్గెట్ ఇచ్చారు. ఆ టార్గెట్ అనుగుణంగా మనకు వచ్చిన ఇరవై వేల మెజార్టీ అంటే రెండు లక్షల మెజార్టీ కింద లెక్కే. మనప్పుడు ఎంత డబ్బు ప్రభావం పనిచేసిందో, ఎంత కుల ప్రభావం చేసిందో, ఒక రాజకీయంగా ఎంత మనల్ని అనగదొక్కాలని చూసినా సరే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది నా గెలుపని కష్టపడి మీరు అందరు చేయటం అంటే ఏదైతే విలేజ్ లో మనకి తక్కువ వచ్చాయో ఆ విలేజ్ లో మనం కొంచెం దృష్టి పెట్టినట్టయితే ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎలక్షన్ లో అత్యధిక మెజార్టీ వస్తుంది.